నామములో ఈ ఉదయకాల మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారుడు రాసినటువంటి ఇరవై ఐదవ సంకీర్తన రెండవ చరణాన్ని చదువుదాం నా దేవా నమ్మిక ఉన్నాను నన్ను సిగ్గుపడనీయకము దావీదు తన జీవితంలో అనేకమైన పరిస్థితులు శ్రమలు కష్టాలు ఇబ్బందులు ఎదురైనప్పుడు దావీదు దేవుని ఎందు నమ్మిక ఉంచి దావీదు ప్రార్థన చేస్తూ దేవాన్ని ఎందు ఉన్నాను నన్ను సిగ్గుపరచకము అని ప్రార్థించినట్లు సహోదరి సహోదరుడా ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచి దేవుని మీద ఆధారపడతారో దేవుడు వారి జీవితాలలో వారి నమ్మకాన్ని ఆయన చేయుడు నమ్మిన వారి జీవితాలలో ఆయన ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు దేవునికి దావీదు దేవునియందు నమ్మకము కలిగి దేవునియొందు అతడు విశ్వాసముతో ప్రార్థించినట్లు మన జీవితాలలో కూడా అలాంటి నమ్మిక కలిగి మనము జీవిస్తే దేవుడు గొప్ప కార్యాలు ఆయన చేయగలిగినటువంటి శక్తి కలిగిన దేవుడు పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకాడు రాసినటువంటి ఇరవై రెండవ సంకీర్తన తొమ్మిదవ చరణాన్ని చదువుదాం గర్భము నుండి నన్ను తీసిన నీవే కదా నేను నా తల్లి యొక్క స్తన్యపానము చేయించుండగా నీవే కదా నాకు నమ్మిక పుట్టించితివి దావీదు తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకుని తన తల్లి యొక్క స్తన్యపానములు చేయించున్నప్పుడే దావీదులో దేవుడు నమ్మికను కలగజేసాడని నాలో నమ్మకమును కలగజేసిన వాడు నీవే అని దావీదు ప్రార్థించినట్లు మనందరి జీవితాలలో కూడా దేవుని యందు నమ్మిక ఉంచితే దేవుడు మన జీవితములో ఆయన ఉన్నతమైన కార్యాలను జరిగించే దేవుడు తనను నమ్మిన వారిని ఆయన ఎన్నడు కూడా సిగ్గుపరచడు సిగ్గుపడనివ్వడు పరిశుద్ధ గ్రంథములో యస్సు క్రీస్తు ప్రభుల వారు శరీరుడిగా ఉన్న దినాలలో ఆయన ఒక దినాన్న తన శిష్యులతో కలిసి సముద్రం మీద ప్రయాణము చేస్తున్నప్పుడు ఆయన అలసిన వాడే ఆయన నిద్రిస్తున్న సమయములో సముద్రములో గొప్ప తుఫాను చెలరేగి విపరీతమైనటువంటి అలలు ఆ దోణును కొట్టుచున్నప్పుడు దోణులో ఉన్నటువంటి శిష్యులందరూ భయపడి నీకు చింత లేదా అని ప్రభువును ప్రశ్నించినప్పుడు ఆయన లేచి సముద్రమును గర్భించినప్పుడు సముద్రము నిమ్మలమాయను ఇంకా మీరు లేకే ఉన్నారా అని ప్రభు వారిని గర్దించినట్లు వారందరూ ప్రభువు చేసిన కార్యమును చూసి వారు ఆశ్చర్యపడినట్లుగా సహోదరి సహోదరుడా ఈ లోకం అనే సముద్రములో లేక ఈ జీవితం అనే సముద్రములో అనేకమైన ప్రతికూల పరిస్థితులు మన జీవితంలో ఎదురైనప్పుడు కష్టాలు నష్టాలు వ్యాధులు బలహీనతలు అనేకమైన ఉపద్రవాలు మనకి సంభవించినప్పుడు వాటన్నిటిలో మనము ప్రభు ఎందు నమ్మిక కలిగి మనము జీవిస్తే దేవుడు ఉన్నతమైన కార్యాన్ని జరిగించే దేవుడు ఏ పరిస్థితులలో అయినా మనము ఆయన ఎందు ఉంచితే ఆయన మన నమ్మకాన్ని చేయుడు ఆయన మన నమ్మకాన్ని నిలబెట్టడమే కాకుండా మనలను తలెత్తుకునే వారిగాను మనలను ఉన్నతముగా ఆయన దివించే దేవుడు ఈ శ్రమలు ఈ కష్టాలు ఈ బాధలు ఈ వ్యాధులు ఈ ప్రతికూల పరిస్థితులలో మీరందరూ దేవుని యందు నమ్మికించినట్లయితే దేవుడు ఈ దినమే అద్భుతమైన కార్యాన్ని దేవుడు జరిగిస్తాడు దేవునికి స్థూతుడ పరిశుద్ధ గ్రంథములో నుండి యోగు గ్రంథము పదమూడవ అధ్యాయము పదిహేనవా వచ్చినాన్ని చదువుదాం ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను యోబు జీవితములో అనేకమైన శ్రమలు కష్టాలు బాధలు అనారోగ్యము ఎన్నో పరిస్థితులు సంభవించినను యోబు ఆయన నన్ను చంపినను నేను ఆయన ఉన్నాను అని యోబు తెలియచేసినట్లుగా మరణము వరకు నమ్మకముగా ఉండుము నీకు నేను జీవ ఇస్తాను అని దేవుడు మాట్లాడునట్లుగా ఈ దినా మన జీవితంలో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఎలాంటి శ్రమలను అనుభవిస్తున్నా ఆ పరిస్థితులన్నిటిలో కూడా మనము దేవుని యందు నమ్మిక ఉంచినట్లయితే దేవుడు ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు దేవునికి పరిశుద్ధ గ్రంథములో నుండి రొమిలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవైవ వచనము ఇరవై ఒకటవ వచ్చినాన్ని చదువుదాం అవిశ్వాసము వలన దేవుని వాగ్దానము కూర్చి సందేహింపక దేవుని మహిమపరచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూడిగా విశ్వసించి విశ్వాసము వలన బలము నొందెను అబ్రాముతో దేవుడు మాట్లాడినప్పుడు అబ్రాము దేవుని మాట ఎందు నమ్మిక ఉంచి ఆ మాట ఎందు విశ్వాసము గలవాడే సందేహింపక దేవుడు చెప్పినట్లుగా చేయడము ద్వారా అబ్రహాము జీవితములో దేవుడు ఉన్నతమైన కార్యాన్ని దేవుడు జరిగించాడు అసాధ్యమైన స్థితిలో మృతతుల్యమైన ఆ స్థితిలో వారు నమ్మడము ద్వారా దేవుడు అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాన్ని దేవుడు జరిగించాడు సహోదరి సహోదరుడా ఈ ఉదయ కాలము నీవు దేవుని యందు నమ్మిక ఉంచినట్లయితే దేవుడు ఆశ్చర్యమైన అద్భుతమైన కార్యాన్ని దేవుడు జరిగిస్తాడు అటు నమ్మిక అటు విశ్వాసము కలిగి ప్రభువు మీద ఆధారపడదాం దైవ కార్యాలను మన జీవితములో స్వతంత్రించుకుందాం అలాంటి నమ్మిక విశ్వాసమును దేవుడు ఈ ఉదయ కాలము మనందరికీ దయచే మహాగరుడు అయిన మా తండ్రి మీకు వందనాలు స్థుతులు స్థుతురాలు చెల్లి ఈ ఉదయ కాలము ఎవరైతే మీ అందు నమ్మిక కలిగి విశ్వాసము కలిగి మీ మీద ఆధారపడిన వారిని సిగ్గుపడనియను అని సెలవిచ్చినట్లుగా మీ ఉన్నతమైన కార్యములను ఈ ఉదయం వారి జీవితాలలో మీరు జరిగించి వారి నమ్మకమును బట్టి మీరే ఉన్నతమైన కార్యాలను జరిగించమని వారిలో అవిశ్వాసము గాని అపనమ్మిక లేకున్నట్లు విశ్వాసము గలవారై మీ అందు నమ్మిక కలిగి వారు ముందుకు కొనసాగడానికి అటు ధైర్యమును వారికి కలగచ్చమని వారిని వారి కుటుంబాలను దీవించమని సంపూర్ణ కలగచేసి కృపా సహాయమును మెండుగా దయచేసి అంతము వరకు మేము మీ అందు నమ్మిక కలిగి జీవించినట్లు అటు దైవ కృపను మాకందరికీ దయచేయమని ఏస్తున్నా మో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె